Welcome to ApTs5news. రోడ్డు పరిస్థితి ఇంతేనా..! గ్రామాలలో సీసీ రోడ్లు వేయండి. మండల పరిధి బొమ్మాలపురం నుండి తుమ్మైగనూరు గ్రామం వరకు ప్రధాన రోడ్డు పరిస్థితి గత కొన్ని సంవత్సరాల నుండి ప్రయాణికులకు ఇబ్బందికరంగా మారింది. బుధవారం రాత్రి 11:30 గంటలకు కురిసిన వర్షానికి సాతనూరు గ్రామం వద్ద ఉన్న వంకలో ప్రధాన రోడ్డు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయింది. ఆర్టీసీ బస్సు, స్కూల్ బస్సు, ఇతర వాహనాల రాకపోకలకు పూర్తిగా ఇబ్బందికరంగా మారింది. గత 20 సంవత్సరాల కిందట వేసిన రోడ్డు ఇది. అప్పటి నుండి మరమ్మతులు చేయిస్తూ వస్తున్నారు. కానీ కొత్త రోడ్డు వేయలేదు. అదేవిధంగా సాతనూరు, అగసనూరు గ్రామాలలో ప్రధాన రోడ్డు మురికి కాలువలా మారింది. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా అధికారులు గ్రామాల్లో డ్రైనేజీలు ఏర్పాటు చేసి ప్రధాన రోడ్డుకి సీసీ రోడ్లకు వేయాల్సిందిగా ప్రయాణికులు కోరుతున్నారు. అదేవిధంగా తక్షణమే ఆర్ఎంబీ రోడ్డు వేసి ప్రమాదాల నుండి ప్రయాణికులను కాపాడాలని కొంతమంది యువకులు ఆవేదన వ్యక్తం చేశారు.
జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలం సాత్నూరు గ్రామం దగ్గర వంకలో వర్షం వచ్చినప్పుడు ఇదల్లా కొట్టుకోపోయింది. మనకు వెహికల్స్ రావాలంటే ఏదన్నా నైట్ పూట కానీ నీళ్ళు ఉండాలి అని ఏ ఊరు వాళ్ళని, మన ఊరు కాకుండా, సాత్నూరు వాళ్ళు కాకుండా, అగసనూరు వాళ్ళు కాకుండా, ఎక్కడైనా బొమ్మలాపురం నుంచి మనకు తుంగభద్ర వరకు ఇదే పరిస్థితే ఉంది 5 సంవత్సరాల నుంచి. కావున మనకు రోడ్డు లేదు 5 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు, ఎవరైనా నైట్ పూట ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారనుకో, ఇలా వెళ్ళాలని నీళ్ళు ఉండాలి అని వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ గుంతలు కానీ ఇట్లా గుంతలు ఏవో కొట్టుకోపోయినవి దండి ఉన్నాయి ఇక్కడ మనకు. అగసనూరు గ్రామంలో కావచ్చు, ముందు తుంగనూరులో కావచ్చు, ఇక్కడ సాతనూరులో రోడ్డు అసలు ఏం బాగలేదు. ఒక రాత్రి 2 గంటల నుంచి ఏమి వెహికల్స్ అన్నీ ఇక్కడే నింబడినాయి. ఉదయం వెహికల్స్ నింబడేసి అసలు రిటర్న్ అయినాయి. ఇక్కడ ఏవి రావడం లేదు. ఇక్కడ ఇంత పెద్ద గుంత పడింది. కానీ ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే మనమేమో తెలుసు మనకి, మన పక్కన ఊరు వాళ్ళకి తెలుసు ఇక్కడ. ఎందుకంటే వేరే వాళ్ళు ఏ ఊరైనా రావచ్చు, ఫలానా ఊరు రావచ్చు. అప్పుడు ఏమవుతుందంటే నీళ్ళు ఉన్నాయని పోయే దారిలో కొట్టుకోపోతే ఎవరికి బాధ్యతలు? ఇక్కడ ఎవరు బాధ్యతలు? ఎవరు బాధ్యతలు కాదు కదా.